Aryavysya corporation chairman అయినటువంటి kalwa sujatha గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్కి నోటీస్ ఇవ్వడం నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు హరీష్ రావుకి కూడా ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళ విచారణ అనంతరం.
విచారణ తర్వాత.
సో దీని గురించి మీ అభిప్రాయం?
ఇది రెండు రోజులు కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఇష్యూ కాదమ్మా. గత మేము ఎన్నికలకు ముందు మూడు నెలల ముందు నుంచి, అంటే అంతకు ముందు అయితే ఆల్రెడీ దీని మీద లక్ష కోట్లు వెచ్చించిండ్రు, లక్ష కోట్ల స్కామ్ జరిగింది అని పదే పదే అందరూ అన్ని పార్టీలు, కాంగ్రెస్ చెప్పింది, బీజేపీ అయితే చెప్పింది, అధికారంలో ఉండి కేంద్రంలో ఏమీ చేయలేదు. మేమైతే పదే పదే చెప్పినాము ఎన్నికల ముందు అది ఒక అన్నారం బ్యారేజు ఒకటి, ఇంకో బ్యారేజ్, మొత్తము ఒకటేమో లోపలికి కుంగిపోయింది, ఒకటేమో బీడులు బారింది. అంటే క్రాక్స్ వచ్చేసి పెద్ద పెద్ద క్రాక్, ఏదో చిన్న ఇంట్లో ఏదైనా చిన్న చిన్న క్రాక్లు వస్తే సున్నంతోనో పెయింట్తోనో లేకపోతే సిమెంట్తోనో కవర్ చేస్తే అయిపోతుంది.
అవును
కానీ లక్ష కోట్ల రూపాయలకు పై చిలుకుగా ఖర్చు పెట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీళ్ళల్లో ఉండేటటువంటి ప్రాజెక్టుని ఎంత నాణ్యమైన కట్టడం కట్టాలి, ఎలా కట్టాలి అని వందలాది మంది ఎక్స్పర్ట్స్తోని డిస్కషన్ చేయాలి, మంచి ఒక ఎన్నో మంది ఇంజనీర్లను కూర్చోబెట్టి కట్టాల్సినటువంటిది.
అవును
కాళేశ్వరం దగ్గర నేనే కుర్చేసుకొని కూర్చుంటా, నేనే ఇంజనీర్ని, నేను రక్తం బొట్టు బొట్టు రక్తం వెచ్చించి కట్టిన దీని మీద అని కూతలు కూర్చున్నటువంటి కేసీఆర్కి లక్ష ఇరవై వేల కోట్లు అంటే లక్ష రూపాయలు కూడా కాదు, లక్ష ఇరవై వేల కోట్ల పక్కకి ఎన్ని సున్నాలు ఉంటాయి? తెలంగాణ ప్రజల రక్తాన్ని పిండి దాని మీద పోస్తివే, ఆ పైసలన్నీ ఎటుపోయినాయి? ఈరోజు ఆ కాళేశ్వరము కనీసం ఒక ఎకరాకి నీళ్ళు అందించినటువంటి పరిస్థితిలో ఈరోజు అన్యాకృతమైనటువంటి ఆ ప్రాజెక్టు విషయంలో ఈరోజు మీకు నోటీసులు వస్తే పొయ్యి సమాధానం చెప్పాలి. దానికి ఎందుకు ఖర్చు పెట్టినాం, ఎట్లా ఖర్చు పెట్టినాం, ఎందుకు నాణ్యమైన కట్టడం కట్టలేదు, ఎక్కడ స్కామ్లకు పాల్పడినాం, ఎక్కడ కక్కుర్తి పడ్డాం అనే విషయం విచారణలో వాళ్ళు అడిగే ప్రశ్నలో మీరు సమాధానం చెప్పాలి. బయటికి వచ్చి మమ్మల్ని తిట్టుడు అంటే మేమేమన్నా చేయమంటే నువ్వు చేసినావా, లేకపోతే మేము ఆపిన ప్రాజెక్ట్ నువ్వు కంటిన్యూ చేస్తే ఏమన్నా భూమిలోకి పోయిందా? ఓడంటాడు బాంబులు పెట్టి పేల్చిండు అంటాడు, ఓడంటాడు కాంగ్రెస్ మా మీద నెపం వేస్తున్నది, మేము కాంగ్రెస్ సంగతి చెప్తాం బయటకు వచ్చాడు. మీకు మా సంగతి చెప్పడము, మా బాంబుల సంగతి మాట్లాడడం కన్నా ఎక్కువ సోయి మీరు ప్రజలది లక్ష కోట్ల రూపాయలు మింగేసిండ్రు అనే సోయి లేదా మీకు? దాని నుంచి ఏమైనా రూపాయి లాభం ఉన్నదా ఈరోజు? దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇంటి ముంగల్ మనకు ఏదో షో పుటప్ కోసం ఒక తెల్ల ఏనుగును కట్టేసుకున్నట్ల దాని మీద లక్ష కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల నెత్తి మీద భారం పడ్డది. ఆ లక్ష కోట్లు ఊరికే పోనీ ఏదో డబ్బులు ఉన్నాయి ఖజానాలా తీసి ఖర్చు పెట్టినామంటే కాదు, అవి కూడా వడ్డీకి తెచ్చి ఖర్చు పెడితే నువ్వు. ఆ వడ్డీ ఈరోజు లక్ష లక్ష కోట్లకి ఎంత వడ్డీ కట్టాలి? ఆ లక్ష కోట్లు పోయినాయి కాక మళ్ళీ పైగా దాని మీద వడ్డీ ఈరోజు ప్రజల మీద పడుతుంది, ప్రభుత్వం మీద పడుతుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి అల్లగుల్లాలు పడుతున్నాం మేము. ఒక్కొక్క రూపాయి పోగేసి పోగేసి జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. మేము చెయ్యాలనుకున్నటువంటి అభివృద్ధి పనులకి ఆటంకం వచ్చింది. ఒక్కటి కాదు రెండు కాదు, అదొక్క ప్రాజెక్టులోనే లక్ష కోట్లకు పైగా స్కామ్ చేసి ఇంకా మొత్తం ఎనిమిది లక్షల కోట్లు తెలంగాణ ప్రజల మీద భారం వేసినావు. ఆ పైసా నీది కాదు. రక్తం ఓడ్చినా బొట్టు ఓడ్చినా నేను చెమటలు ఓడ్చినా అని చెప్పడానికి నీ పైసా కాదు అది. నీ పైసనో నీ బిడ్డ పైసనో నీ కొడుకు పైసనో నీ అల్లుడి పైసనో అయితే ఏమన్నా ఖర్చు పెట్టుకో, ఎట్లైనా ఖర్చు పెట్టుకో, ఎవరేమన్నారు. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు కట్టినటువంటి ట్యాక్సులు, తెలంగాణ ప్రజల మీద పడేటటువంటి భారము, నువ్వు ఈరోజు దాన్ని కట్టినటువంటి ఖర్చుకు ఈరోజు ఎక్కడైనా ఈక్వల్ అవుతుందా? దాన్ని ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని తిట్టాల్సిన అవసరం ఏమున్నది? సమాధానం చెప్పు, ఎందుకు పాడైంది అనేది, ఎందుకు కుంగిపోయింది ఒక బ్యారేజు, ఎందుకు బీడులు బారింది ఒక బ్యారేజు, దానికి చెప్పాలి. మొత్తం వంగిపోయింది ఒక సైడ్ మొత్తం. అసలు ఎందుకు నాణ్యమైన కట్టడం కట్టలేదు? ఇంజనీర్లు ఎందుకు పనిచేయలేదు సరిగ్గా? ఎందుకు కాంట్రాక్టర్లకు దగ్గర కమిషన్లు నొక్కి ఇష్టం వచ్చినట్లు? ఆల్రెడీ నేషనల్ డ్యామ్ అథారిటీ వాళ్ళు ఆల్రెడీ చెప్పిండ్రు, ఇది నా భూసారం మెత్తగున్నది, దీంట్లో పిల్లర్లు వేయొద్దు, ఇప్పుడు ఒకవేళ దీన్ని రిపేర్ చేసినా కూడా తర్వాత ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ కంటిన్యూ ఉంటాయి అని చెప్పిండ్రు. మళ్ళీ దానికి ఖర్చు పెట్టంటే ఇప్పుడు ఇంకా యాభై వేల కోట్లు నలభై వేల కోట్లు అవుతుందంట దానికి, అవి మళ్ళీ మేము ఖర్చు పెట్టాలంట, దాన్ని మళ్ళీ కట్టాలంట. ఓడు మాట్లాడతాడు ఎవడు. నేనంటున్నా దాని మీద అసలు ఆల్రెడీ లక్ష కోట్ల రూపాయలు దండుగైంది, మళ్ళీ నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నది, దాన్ని కట్టాలి అని చెప్తాడు హరీష్ రావు మొన్న. అసలు ఎట్లా కడతారు దానికి? ఏడున్నాయి డబ్బులు ఖజానాలా? ఇప్పటిదాకా నాశనం చేసింది కాక మళ్ళా మా చేతులతో నాశనం చేపిస్తావా? అప్పుడు మేము కాంగ్రెస్ హయాంలో చేవెళ్ల ప్రాణహిత అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మేము మొదలు పెడితే అది కాదని చెప్పి దాన్ని రీడిజైన్ పేరు మీద ఈరోజు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పూర్తయ్యేటటువంటి ప్రాజెక్టుని లక్ష కోట్లకు పైగా తీసుకొని పోయి ఖర్చు పెట్టినావు నువ్వు. దానికి సమాధానం చెప్పు, ఎందుకు రీడిజైన్ చేసినావు, ఎందుకు ఎత్తుడు, ఎందుకు బోసుడు, కిందికి బోసుడు మళ్ళీ మీదికి ఎత్తుడు, ఎత్తి మళ్ళా రివర్స్ బోసుడు, ఇది రివర్స్ పంపింగ్ ఏంది, బాహుబలి మోటార్లు ఏంది, కాలిపోవడం ఏంది, దాని మీద పెట్టుబడి ఏంది, దానివల్ల ఒక్క ఎకరా భూమికి నీళ్ళు అందాలంటే వచ్చే కరెంటు ఖర్చు ఎంత, మళ్ళా మనం లక్షల పోని కోటి ఎకరాల మాగాణి తడుపుతున్నా పంట అంటే అట్లా లేదు, ఏదో వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం పది లక్షలు ఇరవై లక్షల ఎకరాలకి నీరు అందుతుంది అంటావు.
అంటే ఇప్పుడు
పని పది ఇరవై లక్షల ఎకరాలకు నీరు అందితే దాని మీద కరెంటు ఖర్చు ఎంత అవుతుంది? పోనీ లక్ష కోట్లు మనం పెట్టి పెట్టుబడి పెడితే దానికి లక్షల లక్షల ఎకరాలకు కూడా నీరు అందకపోతే దాని లాభం ఎందుకు మనం చేసింది? ఈరోజు నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎంత ఖర్చు అయింది? ఈరోజు ఇన్నేళ్ళైనా డెబ్బై ఏండ్లైనా కూడా ఆ ప్రాజెక్టు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఎందుకున్నది? మా హ్యాండ్లో ఎన్నో కట్టినాం, ఎన్నో బ్యారేజీలు కట్టినాము, ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టుల నిర్మాణం చేసినాం. ఆ రోజు మాన్యువల్, ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగింది, కూర్చున్న చోట్ల ప్రపంచాన్ని చుట్టేసేటటువంటి టెక్నాలజీ మన కాళ్ళ ముందు ఉన్నది. మరి అట్లాంటిది అవన్నీ ఇడిచిపెట్టేసి నీ కక్కుర్తి కోసం తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండ్రు, మీ కక్కుర్తి కోసం తెలంగాణ ప్రజల సొమ్ముని ఖాళీ చేసిండ్రు, ఖజానా గండి చేసిండ్రు. మరి ఇవన్నీ జవాబు చెప్పాల్సినటువంటి మీరు మా మీద ఏడుస్తే ఏం లాభము? విచారణలో మాట్లాడండి, వాళ్ళు తేలుస్తారు కదా, నిగ్గు తేలుస్తారు కదా.
ఇప్పుడు ప్రాజెక్ట్ అంటే కొన్ని కొన్ని మరమ్మతులు అనేవి కంపల్సరీ ఉంటాయి.
నేను అదే చెప్తున్నా, మరమ్మత్తు చెయ్యగలిగిందైతే చెయ్యొచ్చు.
కానీ
దాన్ని మరమ్మత్తు చేసినా పాడవుతుంది అని ఆల్రెడీ ఇంజనీర్లు నిపుణులు చెప్తూ ఉంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కాక మళ్ళీ కొత్త సంక్షోభం తీసుకొని వచ్చి దాన్ని నెత్తి మీద మళ్ళీ గుదిబండలాగా పెట్టుకొని కూర్చొని రేపు మళ్ళా ఏమన్నా జరిగితే ఎవరు దానికి? ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, మీరు దాన్ని మొదలు వదిలేయండి, నీళ్లు బార్చండి అంటున్నారు. రేపు పొద్దున్న జరగరానిది ఏదన్నా జరిగితే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి నిర్వాసితులు అయిపోతారు, ప్రాణాల హాని జరుగుతుంది. మళ్ళీ ఏదన్నా జరగరాంది జరిగితే ఎవరు ఎవరు భరించాలి నష్టాన్నంతా? మళ్ళీ ప్రభుత్వం మీద నిందేయాలి, అమాయక ప్రాణాలని పణంగా పెట్టాలి, ఇది మొత్తం కూలిపోవాలి, అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఈ విధంగా చేసింది అని అందరు ముంగల చెప్పాలనా? అవసరమా నువ్వు ఈ విధంగా చేయడము?
సో దీని గురించి ఎలాంటి సవాల్ ఎదుర్కోబోతున్నారు కేసీఆర్ ముందు ముందు?
సవాలు అంటే విచారణలో తేలుతుంది కదా, ఎందుకు ఇంత ఖర్చు పెట్టిన, ఎందుకు నాణ్యమైన కట్టడం కట్టలేదు, ఏం బుడిది కలిపినరా అండ్లా, లేకపోతే భూమి దాంట్లో ఇసుకలో పిల్లలు లేసిన ఎందుకు వేసిండ్రు అని అడుగుతారు. ఆయన సమాధానం చెప్తారు, చూద్దాం, వెయిట్ అండ్ సీ. లోపల ఏం విచారణ జరుగుతుందో మనకేం తెలుసు.
ఓకే
కేవలం దీని మీద అయితే స్కామ్ జరిగింది, స్కామ్ కోసమే ఈ ప్రాజెక్టు రీడిజైన్ పేరు చేసి మొదలుపెట్టిండ్రు. ఆ ఇరవై ఎనిమిది కోట్లలో వాళ్ళకు కమిషన్లు సరిపోకుండే కాబట్టి కొత్త కొత్త డిజైన్ చేసి దాన్ని మొదలుపెట్టిండ్రు.
ఓకే
ఆ విధంగా ఒక లక్ష కోట్లకు వచ్చేటటువంటి ఒక ముప్పై శాతం కమిషన్లకు పైగా దీంట్లో వాడుకొని, నాకు తెలిసి అలా ఒక నలభై శాతం కూడా డబ్బు ఖర్చు పెట్టినరో లేదో మిగతాదంతా కమిషన్లకే వాడుకున్నారు. ఆ కమిషన్ల కోసం తెలంగాణ ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి నాశనం చేసారు. దాని కింద పోయినటువంటి భూములు ఎన్ని, వాళ్ళకి ఇంతవరకు కనీసం భూములు పోయిన వాళ్ళకి కనీసం వాళ్ళకు నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ముట్టలేదు. దానివల్ల జరిగినటువంటి నష్టం ఎంత, దాని వడ్డీలు ఎంత పోతున్నాయి, దానికి ఒక లక్ష కోట్లే కాదు నెల నెల కట్టాల్సిన వడ్డీ కూడా ఉంది కదా దాని మీద భారము. మరి ఇవన్నీ మాట్లాడమను హరీష్ రావుకి. సరే ఇది ఒక లక్ష కోట్లు పక్కన పెడదాం, ఈరోజు ఇంకొక మొత్తం ఎనిమిది లక్షల కోట్లు అప్పైంది తెలంగాణలో, ఏడు లక్షల కోట్లు అదనంగా ఇంకా దేని మీద అప్పు చేసినావు? ఏ శాఖలో చూసినా, సివిల్ శాఖలో చూసినా అప్పులే ఉన్నాయి, ఏ విద్యుత్ శాఖలో చూసినా అప్పులే ఉన్నాయి. ప్రతి ఒక్క కార్పొరేషన్లో మొత్తం శాంతంగా నాకేసిండ్రు, ఎక్కడ కూడా ఒక్క రూపాయి పుట్టకుండా ఒక్క రూపాయి లేకుండా అన్ని కార్పొరేషన్లను ఖాళీ చేసిండ్రు. మరి ఈరోజు తెలంగాణ పరిస్థితి ఎందుకైంది? అది ఒక లక్ష కోట్లు మనకు కనబడుతుంది నాశనం చేసింది, ఇంకా ఏడు లక్షల కోట్లు ఎందుకు అన్యాయంగా అప్పులు చేసినావు? అవేం చేసినావు అవి చెప్పు సమాధానం.
మొన్న ఈటెల ప్రెస్ మీట్ జరిగింది. అందులో వచ్చేసి ఈ టెక్నికల్ ఎర్రర్ అనేది ఉంది అనేసి అంటున్నారు. సో దీనికి కేసీఆర్కి సపోర్ట్ చేస్తున్నారు అని కొంతమంది వాదన. దీని గురించి మీ అభిప్రాయం?
అంటే ఆల్రెడీ మా మహేష్ గౌడ్ గారు చెప్పిండ్రు, మాకున్నటువంటి విశ్వసనీయమైన సమాచారం etela rajender, హరీష్ రావు ఇద్దరు ఫామ్ హౌస్లో గంటల తరబడి కూర్చొని రేపు విచారణకు వెళ్ళినప్పుడు ఇద్దరు మాట ఒకటే ఉండాలి, ఎవరు తప్పు అంటే నిజాలు అక్కడ ఏమన్నా బయటపడితే కనుక ఎవరు మిగిలం అందరం లోపలికి పోతాము, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయినా కానీ ఈటల రాజేందరు కేసీఆర్ని వదిలిపోయినా కూడా ఆయన నీడ ఆయనతోనే ఉంది. మనిషి అక్కడ పోయింది కానీ ఆయన నీడ కేసీఆర్తోనే ఉంది. నాకు నేను అనుకోవడం ఏంటంటే ఇదంతా హై డ్రామా. హరి etela rajender బీఆర్ఎస్లో నుంచి బీజేపీలోకి పోవడం అనేది హై డ్రామా కావచ్చు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేయడం కోసం చేసిండొచ్చు, ఆయన మీద సానుభూతి చూపించుకోవడం కోసమే చేసిండొచ్చు, నేను కూడా యజమానిని అని ప్రజలకు తెలియజెప్పడం కోసం చేసిండొచ్చు. ఆయన చేసినటువంటి స్కాములు చాలా ఉన్నాయి. కనబడ్డానికి అమాయకంగా ఉంటాడు, తక్కువ మాట్లాడతాడు, కానీ ఎక్కువ స్కాములు చేస్తాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎవరైనా దేవుడికి చూస్తే భయపడతాం, ఎవరైనా దైవం అన్నంటే ఒక భయం ఉంటుంది. దాని మీద ఎవరైనా దాన ధర్మాల కోసం ఒక రూపాయి ఇచ్చి ఈరోజు అన్నదానం చెయ్యి అంటే ఆ రూపాయి పూర్తిగా తొంభై తొమ్మిది పైసలు ఖర్చు పెట్టి ఒక్క ఒక్క పైసా కూడా దేవుడికి ఇచ్చిన పైసలు కాబట్టి మనం అన్యాయంగా దాన్ని ముట్టొద్దు అనే ఒక భయం మనకు, భక్తి బ దేవుడు అనే నమ్మకం ఉన్నోళ్ళకు ఒక భయం ఉంటుంది మనసు లోపల. కానీ అలాంటిది దేవాదాయ శాఖ భూములే మొత్తం స్వాహా ఆంఫట్ చేసినటువంటి ఈటెల రాజేందర్కి ఇది ఒక లెక్కన. కాబట్టి ఆయన ఆయన శాఖ అంటే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఏం తెలియదంట, సబ్ కమిటీలు చూసుకున్నాయంట, కమిటీ వేసిందంట సపరేట్గా, ఆ కమిటీ చూసుకుందంట. ఉట్టిన గుడ్డిగా చెక్కుల మీద సంతకాలు పెట్టేసి విడుదల చేసేస్తుంటివే డబ్బును. అంటే ఆ కమిటీ ఏం తప్పు చేస్తున్నదో కూడా తెలియనంత అమాయకునివే, నీకెంత ముట్టిందల్లా అది బయటపడుతుంది రేపు పొద్దున. ఎందుకు నువ్వు ఆ విషయంలోనే ఏమైనా గొడవపడి బయటకు వచ్చినావా? హరీష్ రావుకు నీకేమన్నా అయిందా? ఈ కేసీఆర్ మేము ఇద్దరి ఇద్దరు తగు ఏమన్నా తెంచి బయటికి పంపించిండా? ఏదో ఒకటైతే లోపల బాగా జరిగింది. వీళ్ళకందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంతవరకు etela rajender మీద బీజేపీ యాక్షన్ తీసుకోలేదు. బీఆర్ఎస్ ఏ రోజు కూడా మళ్ళా ఆయన పార్టీల నుంచి పోయినాక ఆయన మీద అధికారంలో ఉన్న రోజులు ఒక్కరోజు ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, వీళ్ళందరూ ఒకటే కలిసికట్టుగా బయట ప్రజల్ని మోసం చేసిండ్రు, నమ్మక ద్రోహం చేసిండ్రు. ప్రజల ముంగల హుస్నాబాద్ ఎన్నికలు అనేది, హుస్నాబాద్ హుజూరాబాద్ ఎన్నికలు అనేది ఒక డ్రామా, హై డ్రామా బై ఎలక్షన్లు అనేది. ఇదంతా వాళ్ళు కలిపి ఆడినటువంటి డ్రామా, బీఆర్ఎస్ బీజేపీలో ఉన్నటువంటి నాయకులు కలిసి ఆడినటువంటి డ్రామాలో భాగమే కాళేశ్వరం. ఈరోజు విచారణలో వాళ్ళిద్దరి మాటలు సేమ్ టు సేమ్ ఉండడం.
సో రైట్, ఇప్పుడు ఒక పక్క కాళేశ్వరం ఇష్యూ, ఇంకొక పక్క ఫోన్ ట్యాపింగ్ కేసు. సో ఇవి రెండు కలిసి ఉచ్చు బిగుస్తుందని అనుకోవచ్చా అట్లా కేసీఆర్కు కేటీఆర్ మీద?
అంటే ఈ వాళ్ళకందరికీ తెలుసండి. అంటే రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో ఇంకెవరన్నా ఉంటే గనక వేరే వాళ్ళు, అంటే వేరే ఆ బీజేపీ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటిదాకా కేసీఆర్ తప్పించుకొని హ్యాపీగా ఉంటుండే, కేవలం ఓడిపోయినా అనే దీంతో ఉంటుండే, మళ్ళీ ప్రయత్నం చేసుకుంటుండే. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుక్షణం భయాందోళన గురై గురైనరు. దీనికి ఒక్కటే ఒక ఉదాహరణ చెప్తా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే కేసీఆర్ కింద పడిపోవడం, తుంటి ఇరగడం అనేది, అంటే ఆయన ఆయన ప్రెస్టేషన్ ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం కేసీఆర్ని ఆ రోజు నుంచి గుర్తు చేసుకుంటే ఈ రోజు వరకు వాళ్ళు భయంలో ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. కవిత లిక్కర్ స్కామ్ అయినా సరే, కేసీఆర్ కేటీఆర్ మళ్ళీ మళ్ళీ అమెరికాకు పోయి తను దాచుకున్నది దోచు దోచుకో దోచుకున్నది దాచుకోవడానికి నానా ప్రయత్నాలు చేయడమైనా సరే, ప్రభాకర్ రావు మొన్న అమెరికాకు పోయి ప్రభాకర్ రావుకి పూర్తిగా కేటీఆర్ ఏం మాట్లాడాలి అని చెప్పొచ్చిండా, లేకపోతే సెట్ చేసుకొని వచ్చిండా, ఏదో మొత్తానికైతే జరిగింది. కానీ ఏడ ఉన్నా యమలోకల్లున్నా గుంజుకొని వస్తాడు రేవంత్ అన్న అనేది నాకు నమ్మకం ఉన్నది. తప్పు చేసిండ్రు.
ఓకే.
ఈ ఫోన్ ట్యాపింగ్లో కేవలం కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళనే కాకుండా కుటుంబాల్ని కూడా బ్లాక్మెయిల్ చేసినటువంటి విషయాల్ని, ఆడ మహిళల్ని కూడా ఇబ్బంది పెట్టిన విషయం ఉంది. అందులో రేవంత్ అన్నకి ఇంటికి ఫర్లాంగ్ దూరంలో ఆఫీస్ పెట్టుకొని అనుక్షణం రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ మీద కానీ ఆయనకు దగ్గర సత్సంబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళది ఫోన్ ట్యాపింగ్ చేసి అనుక్షణం రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినటువంటి విషయం ఉన్నది. ఎట్టి పరిస్థితిలో దీన్ని వదులుతాడు అని అయితే మాత్రం నేను వదులు అనుకోను. డెఫినెట్గా ప్రతిదీ కూడా ప్రభుత్వం అధికారులు దీని మీద విచారణ పూర్తి స్థాయిలో జరిపిస్తారు, జరుగుతుంది. ప్రభాకర్ రావుకే కాదు, పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచ్చు బిగుసుకుంటోంది అని మాత్రం అనుకోవాలి. ఎందుకంటే ఒక ప్రైవసీ ఫోన్ అనేదో లేకపోతే ఇంటర్నల్ డిస్కషన్ అనేది ఒక ప్రైవసీ, ఆ ప్రైవసీని వాళ్ళు క్యాచ్ చేసుకొని దాన్ని బ్లాక్మెయిల్ చేసి రకరకాల వ్యాపారస్తుల దగ్గర, పార్టీ నాయకుల దగ్గర మహిళలను ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా పూట గడుచుకున్నారో మనం చూసినాం.
అవును. అవును.
అన్నీ అన్నీ తెలుసు, బయటకు వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు మనకు తెలుసు. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా వాళ్ళు చేసినటువంటి తప్పులో ఒకవేళ తప్పు చేయకుండా ప్రభాకర్ రావు విదేశాల్లో పోయి అమెరికాలో పోయి ఇన్ని రోజులు దాచుకోకుంటుండే. ఈ కోర్టు నోటీసులు పంపించగానే నేను ఏ తప్పు చేయలేదని విచారణకు వస్తుండే. సంవత్సరం పాటు రెడ్ రెడ్ రికార్డులో ఎక్కినాక అక్కడి నుంచి లాక్కొని వస్తే కానీ రాలేదు అంటే తప్పు చేసిండనే కదా.
ఓకే.
కాబట్టి ఏ పొక్కల దాచుకున్నా ఎవరిని కూడా దీని వెనకాల ఫోన్ ట్యాపింగ్లో మాత్రం డెఫినెట్గా చాలామంది పర్సనల్ ప్రైవసీ లైఫ్ని దెబ్బతీసిండ్రు. కాబట్టి డెఫినెట్గా ఎవరు వదలొద్దనే చెప్తున్నాను నేను మా ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ఒకళ్ళకి శిక్ష పడితే రేపు పొద్దున ఇంకొకళ్ళు పర్సనల్ లైఫ్లకు కానీ కుటుంబాలకు కానీ ఇబ్బందులు కలగకుండా భయాందోళనకు గురి కాకుండా ఇలాంటి వాళ్ళకు ఒకళ్ళకి శిక్ష పడితే రేపు పొద్దున్న లెసన్ వస్తుంది, ఎవరు కూడా అట్లాంటి దాన్ని జోలికి పోవద్దు అనేది ఒక భయంతో ఉంటుంది. అందులో ప్రజలు కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతారు. లేకపోతే ఏ క్షణం ఏం జరుగుతుందో, నా ప్రైవసీ ఎంత దెబ్బతింటుందో అనేది కుటుంబ సభ్యులే కానివ్వండి, వ్యాపారస్తులే కానివ్వండి, అధికారులే, ఇంకెవరైనా సరే తన పర్సనల్ లైఫ్ అనేది ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. ఆ పర్సనల్ లైఫ్లో మూడో వ్యక్తి అనేవాళ్ళు ఎవరు కూడా ఎంటర్ అయ్యిందంటే ఇబ్బంది మారుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని, ఇలాంటి దుర్మార్గుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు, వదలరు అనే నమ్మకం నాకైతే ఉన్నది. ఈ కుటుంబం మొత్తం దీని వెనకాల ఉండి ఆడించింది.
ఓకే.
ఆ కుటుంబాన్ని వదలొద్దు, ప్రభాకర్ రావుని ఎట్టి పరిస్థితిలో వదలొద్దు.